పాటి పెద్ద శ్రీరాములు గారు నమస్కారం అండి.
నమస్తే.
అయితే ముందుగా ఈయన గురించి కొన్ని విషయాలు. ప్రస్తుతము రెండు వేల పదహారులో ఏర్పడినటువంటి నూతన గ్రామ పంచాయతీ VELPUCHERLA గ్రామ పంచాయతీకి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చేసినటువంటి, అంటే ముందు ఆయన చేసినటువంటి కొన్ని కార్యక్రమాలను బట్టి ఆయన కుమారుడికి అవకాశం ఇవ్వడం జరిగింది. మొదటి గ్రామ పంచాయతీ మొదటి సర్పంచ్గా ఆయన చిన్న కుమారుడైనటువంటి ఖమ్మంపాటి కరుణాకర్ గారు ఈ ఊరికి సర్పంచ్గా నియామకం చేయడం జరిగింది. అయితే ఊరు మొత్తం చెప్పుకున్నటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే, ఆ రోజు చిన్నపాపయ్య గారు వచ్చినటువంటి భూమి పంచాయతీలు కావచ్చు, భార్యాభర్తల పంచాయతీలు కావచ్చు, లేకపోతే అన్నదమ్ముల మధ్య పంచాయతీలు కావచ్చు, ఇంకేమైనా పంచాయతీలు ఉన్నప్పుడు ఆయన కాగితాలు రాసి వాళ్ళ మధ్యన పంచాయతీల్ని తెగదెంపులు చేసి ఊరికి ఒక పెద్దగా ఆ చిన్నపాపయ్య తర్వాత ఊళ్ళో జరిగినటువంటి ప్రతి పంచాయతీ విషయంలో ఒక పెద్ద మనిషిగా నిలబడి అవసరమైతే ఆ వచ్చినటువంటి ఆ వ్యక్తులు ఎవరైనా కొంతమంది అహంకారంగా విననటువంటి వారు ఉంటే వాళ్ళని గద్దించి నిలబెట్టి ఆ పంచాయతీని తెగదెంపులు చేసి స్టేషన్కు పోకుండా, అంటే చట్టాల దగ్గరికి పోకుండా ఊళ్ళని సద్దుమా సద్దుమణిగేటట్టు చేసినటువంటి వ్యక్తిగా మనం ఆయన గుర్తించవచ్చు. ఇంకా ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే, ఆయన ఇప్పుడు సుమారుగా డెబ్బై సంవత్సరాల వయసు ఉంటే ఆ కాలంలోనే ఎనిమిదో తరగతి చదివాడు. ఆయన రైటింగు ఇప్పటికీ ఎంఏ పిహెచ్డీలు చేసినటువంటి వారికి సైతం అందనటువంటి రైటింగు, ఆ రాత ముత్యాల్లాగా ఒక ప్రింట్ రాసినట్టుగా ఉంటుంది ఆయన రాత. నేను సందర్భం వచ్చినప్పుడు ఇదే వీడియోకు లింక్ చేసి పెడతాను, చూడండి. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఈ కళాకారులు కళాకారులు అంటే ఈ భాగవతం ఆటగాళ్ళు ఎవరైతే ఉన్నారో, భజన ఆటగాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లకు గురువుగా పంతులుగా వాళ్లకు ఊళ్ళో ఉన్నటువంటి వాళ్లకు ఈవెన్ ఇంత ముందుకు ఆ చిన్నపాపయ్య గారి పెద్ద కుమారుడు సాయిల్ చెప్పినట్టుగా వాళ్ళ నాన్న తర్వాత ఈ ఊరికి ఓ పెద్ద మనిషి వారసుడుగా ఓ పెద్ద మనిషి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనము ఈయన ద్వారా తెలుసుకోవచ్చు. ఈయనే అని చెప్పి ఊరందరూ కూడా చెప్పినటువంటి సందర్భాన్ని మనం గమనిస్తాము. తాత, నీకు సుమారు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
డెబ్బై ఐదు
డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు ఉంటాయా?
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు సంవత్సరాలు. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నేనా ఎనిమిది
ఎనిమిదో తరగతి వరకు చదివినావు.
ఐదు
ఎనిమిదో తరగతి వరకు చదివినావు. నీకు ఎనిమిదో తరగతి వరకు చదివినావు. ఒకవేళ అప్పుడు ఇంకా ఏమైనా ఉద్యోగం, ఎనిమిదో తరగతి జాజిరెడ్డి కూడా పోయి చదివినావు.
జాజీగూడెం ఎనిమిదో తరగతి.
ఒకవేళ అంటే ఇంకా పదో తరగతి వరకు చదివి ఉంటే నీకు ఏమైనా ఉద్యోగం వచ్చేది అప్పుడు?
మరి వాళ్ళు ఎవరు చదివానే చదివానా ఎంత వస్తుంది?
అంటే నీ నీతో పాటు చదువుకున్న వాళ్ళకి ఏమైనా వచ్చినాయి అప్పుడు?
ఓ చాలా మంది అందరికీ క్లాస్మేట్ నేను చెప్పిన మొత్తం వచ్చింది ఇప్పుడు.
ఏం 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 జాబులు చేసిరాళ్ళు?
వాళ్ళ వాళ్ళకంటే ఏమి ఇస్తా అంటే పంతులు చేత చేసారు, కుంభం ఇద్దరు ఉన్నారు, కొద్దిగా మాదిగోళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఆ, ఆ.
చేసి బాగానే నాతోటి.
నీ తోటోళ్ళు మొత్తం ఉద్యోగాలు ఉ- ఉద్యోగాలు చేసిర్రు ఉద్యోగాలు చేసిర్రు. కానీ నువ్వు మరి ఎందుకు ఆపాల్సి వచ్చింది చదువు ఎనిమిదో తరగతిలా?
నేను అమ్మ నాయన బట్టే వ్యవసాయం అప్పుడు చచ్చిపోయారు వాళ్ళు.
ఆ,
అప్పటి నుంచి చిన్న ప్రాంతాన్ని ఇక
ఆ,
భూమి వ్యవసాయం చేసిన. ఇక
ఉమ్.
ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల
మరే సరే.
డెబ్బై మూడులో బంద్ చేసిన
ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో
ఆ,
ఎనిమిదో తరగతి.
అవన్నీ వెతుకుతూ పదా.
ఉమ్,
అప్పుడు నందిరెడ్డి సత్యనారాయణ చచ్చిపోయాడు.
ఉమ్,
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా
వాడు చచ్చిన నేను నేను వచ్చిన ఆడికి చూసిన
ఉమ్, ఉమ్,
సాగదా,
చదువు బంద్ చేసిన.
ఉమ్,
మనుష్యులందు నీ కదా మహర్షి.
తండ్రికి వ్యవసాయం అప్పుడే వ్యవసాయం చేద్దామని చేస్తే ఇతను నాయన చచ్చిపోయాడు.
ఆ,
ఇక మా అమ్మ ఉండి కొడుక ఇక చదువు దిగా వ్యవసాయం చేయాలంటే
ఉమ్. వ్యవసాయం చేసుకుంటూ చదువు మానేసినావు
చదువు మా లేకపోతే ఆ చదువు నేను కూడా చదువును
చదువు. ఉమ్. అయితే ఆ, అదే నువ్వు ఆ రోజు పదో తరగతి చదువు ఉంటే ఆ కాలంలో పదో తరగతి చదివినటువంటి వాళ్ళు చాలా మంది ఆ తహసీల్దార్ ఎంఆర్ఓలుగా అయినటువంటి వాళ్ళని చాలా మందిని చూడొచ్చు. కానీ నువ్వు ఆ చదువుని ఆ రోజు నీకు చెప్పేవాళ్ళు లేక, మరి నీకు చదువుకోమని మీ నాన్న చెప్పిండా, నువ్వే చదువుకున్నావా?
లేదు. నేను నాలుగు ఊర్లకు ఏ ఊరు పోయినా ఒక చదువు ఏం చేయక చదువుకున్న మనిషే లేడు,
ఆ, ఆ, ఉమ్,
అప్పుడు చదువు చెప్తానే లేవు,
ఓడు లేడు.
ఆ,
ఊళ్ళో చదువు చెప్తానే లేడు.
అప్పుడు రావణ అడాన గుణం, రావణ గుణం, జాజిరెడ్డి గుణం, కాసరపాడు ఎంత ఒక్కనే తిరిగి తిరిగి చదివి చదివి
ఆ, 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 ఆ.
కొన్ని రోజులు రాన కూడా కోడి పంతులు చెప్పిండు. ఆ ఏ నుంచి ఆడిపోయి వచ్చేది.
అందోడి కష్టపడ్డ చదివినా కానీ చదివినా మంచిగా చదివేది.
అప్పుడు చదువు చెప్పిండు.
ఆ, అదే తెలుసు, నీ రాతను చూస్తే నీ వ్యక్తిత్వాన్ని చూస్తే అది అర్థమవుతుంది. అయితే ఇంత చదువు చదివినవు, చదివిన తర్వాత నిన్ను నువ్వు ఊళ్ళే అనేక పంచాయతీలు చేసినావు, అనేక కాగితాలు రాసినావు కాగితాలు రాసినావు.
అంతే.
మరి చిన్నపాపాయ తర్వాత నువ్వు రాసినటువంటి కాగితాలే ఊళ్ళో అధికంగా ఉన్నాయి. అయితే నీకు నీ కాడికి వచ్చినటువంటి ఏమైనా క్లిష్టమైన పంచాయతీలు ఏమైనా ఉండేనా? నీవు పరిష్కరించలేనటువంటి పంచాయతీలు ఏమైనా ఉండేనా?
ఏం లేదు, నేను చెప్తే త్వరగా మంచి పంచాయతీ చేసిన ప్రతి ఒక్కరికైనా సంబంధం చేసిన పంచాయతీ వద్దన్నా కొట్టుకోవద్దన్నా ప్రజలు కావద్దన్నా కొంతమంది లంచం లంచం కూడా తీసుకునేది.
ఆ, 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 ఆ,
అటువంటి వ్యవహారం నేను చేయలేదు.
ఆ.
ఇప్పటిదాకా కూడా మంచిగా చేసిన. కానీ నేను నిలువ చేయలే
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు
జరా
చేత కాదు.
కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిశీధి ఎంత
ఓకే సరే. అయితే ఊళ్ళో ఉన్న భూములు కూడా కొలిసేది నువ్వు ఏమన్నా, మరి ఎట్లా ఎట్లా తెలుసు నీకు ఈ భూములు కొలిచే సర్వేయర్ పద్ధతి ఎట్లా తెలుసు?
చిన్నబాబాయ్ ఉండే అప్పుడు, చిన్నబాబాయ్
ఎవరు? చిన్నపాపయ్య. ఆ,
చిన్నపాప ఆయన ఆయన చిలకలు కొలిచేది, చిన్నపాప లెక్కలు చేసి
చిన్నబాబాయ్ ఉండి అయ్యా నువ్వు నేను చస్తే మాత్రం
ఆ,
ఆయనే చేసేది.
ఇక నువ్వే పెద్ద మనిషి కావాలని నాకు చెప్పేది.
ఆ,
పంచాంగాలు తెచ్చినా చూడమనేది చెప్పేది.
ఆ.
పోయే నేను చస్తే నువ్వే నా పెద్ద మనిషి అనేది.
చిన్నపాపయ్య ఆ, తర్వాత ఇక నువ్వు మొత్తంగా ఆయనకు ఉన్నటువంటి ప్రతి వృత్తి, అటు పంచాంగం, ఆ పంచాంగం కావచ్చు, భూమి సర్వే కావచ్చు, తర్వాత పెద్ద పెద్ద మనిషి రికం కావచ్చు, త- కాగితాలు కలపలు కావచ్చు, భాగవతం కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తంగా కూడా చిన్న పాపయ్య తర్వాత ఇక నువ్వు నువ్వే.
ఇక ఆ సర్వే మొత్తం ఇవన్నీ ఇక ఇక అంతే ఇక జనాన్ని ఏం చెప్పినా కానీ
ఆ.
వాళ్ళ తర్వాత ఈయనే.
అంతే అంతే. ఇక జనాన్ని ఇప్పుడు లేరా, ఇప్పుడు కూడా వచ్చే ఉంటుంది
ఉమ్. అంటే నా చిన్నతనంలో కూడా చూసిన ఆ, ఊళ్ళే సరే అప్పుడు సర్పంచ్ అయ్యి లేనటువంటి కాలంలో మీదే పెద్ద మనుషులే ఉండి ఇవన్నీ వ్యవహారం నడిపించినటువంటి వి- విధానం నేను చూసిన.
మాది.
Sir thank you.